అందరికీ ఈరోజు మన వీడియోలో చికెన్ లెగ్ పీసు ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు మా విధానంలో చూపెడతా.
కారం వేసుకుందాం. రెండు స్పూన్ల కారం సరిపోతుంది. ఇవి రెండు స్పూన్లు ఉప్పు కూడా వేసుకుందాం. పసుపు కూడా ఒక స్పూను. ఇప్పుడు ధనియాల పొడి రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు శనగపిండి రెండు రెండు స్పూన్లు వేసుకుందాం. మొక్కజొన్నల పొడి రెండు స్పూన్లు వేసుకుందాం. రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకుందాం పెరుగు సరిపోద్ది. ఇవి అన్నీ ఇట్లా మిక్సీ చేద్దాం. ఇవి శుభ్రంగా కడిగి మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాము. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. ఇవి నాలుగు కలిసి ఒక వంద గ్రాముల తక్కువ కిలో ఉన్నాయి. ఇప్పుడు ఎంత మొత్తం ఈ లెగ్ పీసులకు ఈ మసాలా పట్టించుకుందాం. ఇట్లా చూడండి, ఈ విధంగా లెగ్ పీసులన్నిటికు మసాలా పట్టించుకుందాం. పట్టించుకుందాం చూడు, అన్ని ఈ విధంగా పట్టించి ఉప్పు కారం అన్ని మసాలా వేసి పట్టించి పెట్టినాం కదా. ఒక రెండు గంటలు పక్కన పెట్టుకుందాం. అంత ఉప్పు కారం మసాలా అంతా ఈ లెగ్ పీసులకు పడుతుంది అన్నమాట. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, రెండు గంటలు బయట అయినా పెట్టుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకా మూత పెట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాం. రెండు గంటల సేపు నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేయించుకున్నాం. మీడియం మంటలో పెట్టుకున్నాం. చూడండి, ఒకసారి తిప్పేసుకున్నాం. అట్లా చిన్నగా తిప్పేసుకోవాలి ఇలా ఇలా. ఇలా ఇలా తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలన్నమాట. పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూడండి, అన్ని ఈ విధంగా తిప్పి తిప్పి వేయించుకోవాలన్నమాట. బాగా వేగుతాయి, ఎర్రగా వేగాలి, అప్పుడు బాగుంటది అన్నమాట. ఉడికిపోవాలి కదా.
చూడండి, ఎర్రగా ఏగినాయి కదా, ఇప్పుడు దించేసుకుందాం. చికెన్ లెగ్ పీసులు ఫ్రై రెడీ. దించి పక్కన పెట్టుకుందాం. ఎందుకు చికెన్ లెగ్ పీసులలో నిమ్మకాయ ఉల్లిపాయలు వేసుకొని ఈ ఇదిగో పచ్చి చింతకాయలు రసం పెట్టిన బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా అన్నంలో వేసుకొని ఈ రసము అవి నంజుకొని తింటుంటే ఇంకా పంచలోకాలు కనపడుతుంది. మీకు మా లెగ్ పీసులు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది.